నర్సరావుపేటలో రాహుల్ గాంధీపై బిజెపి నాయకులు చేసిన ఆరోపణలను ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు ఏపీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా నర్సరావుపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అలెగ్జాండర్ సుధాకర్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా మాజీ ఏఐసిసి అధ్యక్షులు, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన శివసేన షిండే వర్గం ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ మరియు బీజేపీ నాయకులపై విచారణ జరిపి దాని వెనుక ఎవరు ఉన్నారో బయటకు లాగి కఠినంగా శిక్షించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేస్తామని చెబుతున్నటువంటి ప్రధానమంత్రి గారికి ఈ దేశ ప్రతిపక్ష నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారి నాలుక కోస్తే 11 లక్షలు ఇస్తానన్నటువంటి సంజయ్ గైక్వాడ్లో ఉగ్రవాదం, తీవ్రవాదం కనపడలేదా అనేటువంటి ప్రశ్న ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది భారతీయులు కూడా నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నారు. సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ గారి మీదనే ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సంజయ్ గైక్వాడ్ గారి వ్యాఖ్యలకి బాధ్యత వహిస్తూ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారు తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి మొట్టమొదట ప్రజలకి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సంజయ్ గైక్వాడ్ శాసనసభ్యత్వానికి అనర్హుడిగా ప్రకటించి ఆయన తక్షణమే ఆయన మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. సంజయ్ గైక్వాడ్ గారి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఖండిస్తున్నప్పటికీ కూడా మరి ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఉగ్రవాద వ్యతిరేకానికి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునేటువంటి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇద్దరూ కూడా ఇవాటి వరకే నోరు మెదపలేదు, మౌనం వహిస్తున్నారంటే ఆయన వ్యాఖ్యల్ని మీరు అంగీకరిస్తున్నట్లా, లేదా మీరు నోరు తెరిచి ఖండించడమా, లేకపోతే మీరు జాతికి క్షమాపణ చెప్పడమా అనేటువంటిది నిర్ణయించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి మీదనే ఉందని చెప్పి తెలియజేస్తూ, మీరు ఇదే విధమైనటువంటి వ్యవహారాలు కనుక కొనసాగించినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా ఈ దేశంలో ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలని కలుపుకొని ప్రజాస్వామ్య లౌకికవాదులతో కలిసి ఐక్యంగా దేశవ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.